అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా అనే టీలు టిఫిన్లే? మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా ఆ టిఫిన్ అయితే చేయలే. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు, ఇక ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. ఫస్ట్ కార్ చూడవచ్చు, మారుతి ఆల్టో LXI. ఈ కార్ని మనకు చిట్యాల నుండి పెట్టిరు. సెకండ్ కార్ చూడవచ్చు, మనకు Maruti WagonR VXI model 2011. ఈ కార్ని మనకు జగ్యాపేట నుండి పెట్టిరు, ఆంధ్ర స్టేట్. బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, వన్ బై వన్ మొత్తం క్లియర్గా చెప్తా, ఎండ్ వరకు చూడండి. రెండు కార్లు క్లియర్గా, రేటు కూడా చాలా తక్కువలో ఉన్నాయి. బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, Maruti Alto LXI model 2010, 2030 వరకు 5 years fresh renewal, power steering, manual window, AC chilled, company paint, non accident, second owner car, 1 lakh kilometers reading తిరిగింది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, 20+ మైలేజ్. కార్ అయితే everything good condition. Nalgonda district Chityal, Chityal అయితే కారు ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది అంటున్నారు. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. బట్ పోతే దీని ప్రైస్ 1,10,000 చెప్పారు. మనం ఒకటే చెప్పినాం, 98,500 పెడదాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. 98,500లో స్లైట్లీ నెగోషియబుల్. 2010 ఆల్టో అంటే మార్కెట్ 120, 130 ఉంటుంది. అటువంటిది 98,500లో పెడుతున్నాం మనం. బట్ 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ ఉంది, నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, company paint, non accident, leather seating, music system, everything good condition. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మీకోసం Saif Cars World ఎప్పుడు లో బడ్జెట్ కార్లే పెడుతుంది, ఓకేనా? సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, మారుతి వ్యాగనార్ VXI. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్, సారీ ఆంధ్ర స్టేట్ జగ్యాపేట్, కృష్ణా డిస్టిక్ జగ్యాపేట నుండి పెట్టారు. 2011, 2026 ఫిఫ్త్ మంత్ వరకు, ఇంకా మీకు 9 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, 50% టైర్స్ ఉన్నాయి, power steering, all power window, all power windows, VXI ఇది టైప్ 3 మోడల్. కార్ చాలా క్లీన్ అండ్ ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది, ఒక 1-2 పీస్ టచ్అప్స్ అయినాయి, బంపర్స్, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, లోపల మంచిగా సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ యాక్చువల్లీ 145, 135 అంటారు. మనం 1,23,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, చాలా తక్కువ అన్న. 2011 వ్యాగనార్ అంటే మార్కెట్ 1,40,000, 1,50,000 ఉంటుంది. అటువంటిది మనం ఓన్లీ 1,23,500, చాలా రీజనబుల్, చాలా తక్కువ. ఆంధ్ర సబ్స్క్రైబర్స్కి అయితే ఓన్లీ తంబుతోనే అయిపోతుంది. తెలంగాణ వాళ్ళకైతే మాత్రం ఎన్ఓసి తీసేది ఉంటుంది, అది ఒక 4,500 అదనంగా వస్తుంది. ఆంధ్ర వాళ్ళకైతే బెస్ట్ అన్న. ఆంధ్ర మొత్తం ఎవరికైనా సరే ఒక తంబుతోని మీకు పేరు మారిపోద్ది, ఒక 2,000 3,000తో అయిపోతుంది మ్యాటర్.
అది జగ్గయ్యపేటలో ఉంది కార్. ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. 1 lakh kilometers reading తిరిగింది. Second owner, power steering, all power window, VXI variant ఇది. Type 3 latest model, top model అనమాట. బ్యాక్ వైపర్ కూడా ఉంది. కార్ అయితే చాలా బాగుంది. ఏమాత్రం మిస్ చేసుకోకండి. 1,23,500. అన్నకు అమౌంట్ అర్జెంట్ ఉన్నాయి కాబట్టి తక్కువలో తీసేసుకుంటున్నారు. లేదంటే 1,40,000, 1,50,000కి అమ్ముకోవాల్సిన కారు. ఇంకా 9 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 9 మంత్స్ తర్వాత మీకు ఒక 13,000తోని మళ్ళీ 5 ఇయర్స్ ఎక్స్టెండ్ అవుతుంది. ఆల్రెడీ 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? లొకేషన్ జగ్గయ్యపేట. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. సీరియల్ నెంబర్ 2 ఇది. ఓకేనా? 1 వచ్చేసి ఆల్టో. మన కార్ కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి అన్న. మన ఛానల్లో తక్కువ రేటులో కార్లు వస్తాయి, 20-30 కాంచి అందరికి ఇప్పించేద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning.